ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజు నువ్వు నన్ను తాకు, నీ అదృష్టం రెండు గంటల్లో ఎలా మారుతుందో చూడు. తల్లి నా మీద నమ్మకం ఉంటేనే చూస్తావు అని చెప్పి ఏదో తెలియని సందేశంతో అమ్మవారు మన ముందుకు వచ్చారండి. మరి అమ్మవారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరు పూర్తిగా గ్రహించాలి అంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే అమ్మవారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే కనుక దానికంటే ముందుగా చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. అటువంటి వారి కోసం అమ్మవారి ఆశీస్సులతో ఈ వీడియోస్ అనేవి సందేశాల రూపంలో మీకు అందిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల ఎవరు ఏం చెప్తే అది చేసి మీరు ఆశించిన మార్పులు అనేవి మీ జీవితంలో జరగలేదని ఎంతగానో బాధపడి ఉంటే ఉండవచ్చు కాక, కానీ ఇక్కడ అసలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారి దయ వలన మీరు చక్కగా అమ్మవారి దగ్గర కూర్చుని చెప్పుకున్నట్లయితే వాటికి తగినటువంటి పరిష్కారం అనేది అమ్మ కొన్ని రోజుల్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. వందకు వంద శాతం జరిగి తీరుతుంది. నమ్మకంతో కనుక మీరు అమ్మవారి సందేశాలకు కనెక్ట్ అవ్వండి. అంత మాత్రమే కాదండి, మీకు వందకు వెయ్యి శాతం రిజల్ట్ అనేది ఉంటుంది. ఎన్నో రకాలైన సమస్యలు కూడా పరిష్కరించిన వా వాళ్ళు ఎంతోమంది మెసేజ్లు చేస్తూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా మీకు సంతోషంగా జరగాలి అనుకునే కన కనెక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా అమ్మవారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం వెంటనే తెలుసుకుందాం. తల్లి, ఈరోజు నువ్వు నా మీద కొంచెమైన నమ్మకం ఉన్నా, గౌరవం ఉన్నా నా నన్ను తాకు. నీ యొక్క అదృష్టాన్ని నేను రెండు గంటల్లో మార్చి చూపిస్తాను అని అమ్మవారైతే మనకు తెలియని సందేశంతో మన ముందుకు వచ్చారండి. అమ్మవారు ఏం చెప్పినా మన మీద నమ్మకం లేకుండా ఎలా ఉంటాను చెప్పండి. మనం నమ్మకంతో గనక, గౌరవంతో గనక నా కష్టాలను, బాధలను, సమస్యలను అన్నింటినీ కూడా మీరు పూర్తిగా తీరుస్తారు అనే ఒకే ఒక్క నమ్మకాన్ని మీ మీద ఉంచాను అమ్మ. కనుకనే మీ యొక్క నామస్మరణతోనే నా రోజు మొదలవుతుంది.
పూర్తవుతుంది కూడా నా రోజు. అలా ఎలా అంటారు దుర్గమ్మ నమ్మకం లేదని? సరే దుర్గమ్మ, ఈరోజు మీ మీద వెయ్యి రెట్ల నమ్మకంతో మీ యొక్క నుదుటిని నేను తాకాను. నా యొక్క అదృష్టాన్ని రెండు గంటల్లో ఎలా నాకు ఇస్తారో మీరే చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. చెప్పే సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో అసలు అర్థం కావడం లేదు కదూ. అయితే నేను చెప్పే సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు గ్రహించాలి అంటే గనుక నేను చెప్పే ఈ చిన్న కథను జాగ్రత్తగా విను, నీకు పూర్తిగా తెలుస్తుంది. ఒక మారు మూల చిన్న గ్రామం అమ్మ అది. ఊరికి చివర, ఆ యొక్క ఊరికి ఊరిన చివరన ఉన్న ఆ గ్రామంలో అందరూ కూడా బాగా కులం తక్కువ ఉన్నవాళ్ళు, బాగా డబ్బు లేనివారు. కాగితాలు ఏరుకుంటూ ఏ పూటకు ఆ పూట తెచ్చుకుని తిని బ్రతికే వాళ్ళే అక్కడ నివసిస్తూ ఉన్నారు. అక్కడ ఒక అబ్బాయి కూడా, రాజు అనే ఒక అబ్బాయి కూడా నివసిస్తూ ఉంటాడు. ఆ అబ్బాయికి చిన్న వయసులోనే తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా కోల్పోయాడు. అయితే ఆ అబ్బాయికి మంచి చెడు తేడా చెప్పడానికి ఎవ్వరు కూడా లేరు. ఎవరో ఒక పెద్ద ఆవిడ, ఆవిడ ఒంట్లో ఓపికన్నంతకాలం ఆ అబ్బాయిని సాకింది. కానీ చివరికి ఆవిడ కూడా పెద్ద వయసు వచ్చి చనిపోయింది. అయితే ఆ పిల్లవాడు ఒంటరివాడు. అతనికి తెలిసిందల్లా ఏంటి అంటే ఉదయాన్నే లెగవడం, తన పనులు తాను చూసుకోవడం. ఒక సిమెంట్ గోతాం, బియ్యం గోతాం ఖాళీది ఉంటుంది కదా, ఆ గోతాన్ని సంకన పెట్టుకుని ఆ ఊరిలో ఎక్కడైతే చిత్తు కాగితాలు ఉంటాయో అక్కడకు వెళ్ళి అంతా ఎతికి వెతుక్కుని ఆ చిత్తు కాగితాలన్నిటినీ కూడా పోగు చేసుకుని తను అలాగా మరలా ఎక్కడైతే అవన్నీ అక్కడ చెత్త దగ్గర పడేసి ఉంటాయి కదా, మనకి ఇక్కడ కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు కదండి కాగితాలు ఏరుకునేవారు అని చెప్పి అంటూ ఉంటాం మనం. అలా ఆ అబ్బాయి కూడా ఈ యొక్క దొరికిన కాగితాలు, పుస్తకాలు, ప్లాస్టిక్ డబ్బాలు అన్నీ కూడా ఆ గోతాంలో వేసుకుని సాయంత్రం ఆరు గంటల కల్లా ఒక గోతాముడైతే పోగు చేసుకుని అవి అమ్మే షాప్కు వెళ్తే ఆ అబ్బాయికి ఒక యాభై రూపాయలు ఇస్తారన్నమాట. అలా రోజుకి ఒక యాభై రూపాయలు సంపాదించుకుంటూ ఆ అబ్బాయి ఆ వచ్చిన డబ్బుతోటి తన కడుపు నింపుకొని మళ్ళీ ఆ చిన్న గుడిసెలోకి వెళ్ళి నిద్రపోతూ ఉంటాడు. అయితే ఒకరోజు ఇలా కాగితాలు ఏరుకుంటూ ఉన్న సమయంలో అనుకోకుండా ఆ చెత్త కాగితాలు ఏరే ఆ యొక్క చెత్త కుండీ దగ్గర ఒక పచ్చటి బ్యాగ్ అయితే కనిపిస్తుంది. హ్యాండ్ బ్యాగ్ ఆడవాళ్ళు తగిలించుకుంటారు చూడండి, అటువంటి హ్యాండ్ బ్యాగ్ అయితే కనిపిస్తుంది. ఆ హ్యాండ్ బ్యాగ్ చూడగానే ఆ అబ్బాయికి గుండె జల్లుమంటుంది. వారికి కూడా కొన్ని టెన్షన్లు ఉంటాయి. ఎందుకంటే కొంతమంది మావోయిస్టులు ఆ యొక్క బ్యాగుల రూపంలో బాంబులు పెడుతూ ఉంటారు. అక్కడ కొంతమంది ఏంటి అంటే కనుక డబ్బులు అనేవి పొరపాటున ఆ చెత్త గుండెల్లో పడేస్తూ ఉంటే మా డబ్బు పోయింది, ఫలానా చోట మేము పడవేశాము అని చెప్పి పోలీస్ కంప్లైంట్లు కూడా ఇస్తూ ఉంటారు. అలా ఏది అబ్బాయికి మీదకు వస్తుందో అని చెప్పి భయపడుతూ ఆయన, నేను ఎవరి దగ్గరకు వెళ్ళి దొంగతనం చేయట్లేదు, ఎవరి ఇంటి ముందు నేను తీసుకురావడం లేదు, నేను ఏరుకునే దగ్గర చెత్త కుండీ దగ్గర ఈ బ్యాగు ఉంది, తీస్తే తప్పేముంది అనుకుని ఆ బ్యాగ్ని జిప్పు తీసి చూస్తే అందులో ఒక ఐదు వేల రూపాయలైతే ఉంటాయన్నమాట. ఆ ఐదు వేల రూపాయలు చూసిన తరువాత ఆ అబ్బాయికి చాలా సంతోషం కలుగుతుంది. ఎందుకో తెలుసా? అంత డబ్బును ఆ అబ్బాయి పుట్టిన తర్వాతే చూడలేదు. ఇంత డబ్బు ఒక్కసారిగా కనిపించేసరికి చాలా సంతోషంతో ఆ బ్యాగుని ఆ యొక్క చెత్త కాగితాల ఆ గోతాంలో వేసేసుకుని ఇంటికైతే వెళ్ళిపోతాడు. వెళ్ళి ఆ బ్యాగ్ని ఇంట్లో పెట్టుకుని ఆ చెత్త కాగితాలన్నీ అమ్ముకుని ఆ వచ్చిన యాభై రూపాయలు తీసుకుని ఇంట్లోకైతే వెళ్తాడన్నమాట. ఇక ఐదు వేలు వచ్చాయి కదా, ఐదు వేలతోటి ముందు ఆ అబ్బాయికి కావలసినటువంటి చిన్న చిన్న వస్తువులు, మంచి బట్టలు ఒక రెండు జతలు కొనుక్కుంటాడు. అంత మాత్రమే కాదు, తనకున్న చిన్న చిన్న కోరికలు అంటే అబ్బాయికి చికెన్ దమ్ బిర్యానీ తినాలి అని, అంత మాత్రమే కాదు మంచిగా సోడా తాగాలి అని చెప్పి, అలా పలానా హోటల్లోకి వెళ్ళి అవి తినాలి అని చెప్పి ఇటువంటి చిన్న చిన్న కోరికలు కూడా తీర్చుకుంటూ ఉంటాడు. ఆ అబ్బాయికి ఈ యొక్క డబ్బు దొరకక ముందు ఒకలాగా ఒంటరిగా బాధగా చినిగిపోయిన బట్టలు వేసుకుని ఉన్న సమయంలో తన దగ్గరకు ఏ పిల్లాడు కూడా వచ్చేవాడు కాదు స్నేహం చేయడానికి. ఎప్పుడైతే ఈ ఐదు వేల రూపాయలు దొరికి అతను కాస్త మంచి బట్టలు వేసుకుని ఇలా బయటకు వచ్చి తిరుగుతూ ఉన్నాడో, నలుగురు ఐదుగురు స్నేహం రూపంలో వచ్చి ఆ అబ్బాయి దగ్గరకు వచ్చి చేరుతారు. ఇలా నలుగురు ఐదుగురు కుర్రవాళ్ళు ఆ అబ్బాయి పక్కకు వచ్చేసరికి ఆ రాజుకు కొంచెం లెవెల్గా అనిపిస్తుంది. అంటే అప్పటి వరకు ఎవరు మాట్లాడలేదు కదా, మరి ఇలా సడన్గా డబ్బులు దొరకడం, తనకున్న చిన్న చిన్న కోరికలు తీర్చుకోవడం, ఇలా కొత్త బట్టలు కొనుక్కోవడం, ఇష్టమైనవన్నీ తినడం, ఇదంతా చూసుకుని ఆ పక్కనున్న స్నేహితులను చూసుకుని కొంచెం మనసులో గరానా అనేది వస్తుంది ఆ రాజుకి. అయితే అలా ఆ పక్కన ఉన్న ఫ్రెండ్స్ కూడా అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలంటూ వారికి కూడా పాపం కొనిపెట్టేవాడు ఈ అబ్బాయి. కొనిపెట్టిన ఒకరోజు, అరే అబ్బాయి కొనిపెట్టిన ఒకరోజు మనం పేకాట ఆడుకుందాం రా అంటే, పేకాట అంటే జూదం అన్నమాట, జూదం ఆడదాం రా, ఈ జూదం ఆడితే మన దగ్గర ఉన్న డబ్బులు ఇంకాస్త రెట్టింపు అవుతాయి అని చెప్పి ఆ నలుగురు కుర్రాళ్ళల్లో ఇద్దరు కుర్రాళ్ళు అయితే అంటూ ఉంటారు. ఏదో సరదాగా ఉంది, చేతిలో డబ్బు ఉంది, సరే వెళ్దాంలే అని చెప్పి ఆ అబ్బాయి ఆ యొక్క జూదం దగ్గరికి వెళ్ళి ఆటలో డబ్బు పెడతాడు. ఆ అబ్బాయి దగ్గర వెయ్యి రూపాయలు పదిహేను వందలు పెట్టేస్తాడు. పెట్టేస్తే ఫస్ట్ వచ్చినట్టుగానే ఒక ఐదు వందలు వస్తాయి. ఆ తర్వాత మొత్తం కూడా పోతాయన్నమాట. ఇక చేతిలో చిల్లి గవ్వలేదు.
మళ్ళీ మొదటి పరిస్థితికి అయితే రాజు వచ్చేస్తాడు. ఇలా వచ్చేయగానే ఇక అప్పటి వరకు స్నేహితులం స్నేహితులం అని చెప్పి ఎవరైతే నలుగురు చుట్టూ తిరిగారో వారు కూడా ఆ అబ్బాయిని వదిలిపెట్టేసేసి వెళ్ళిపోతారు. ఇక అతనికి తెలుస్తుంది ఈ రోజు నుంచి అసలు డబ్బు యొక్క విలువ ఏంటి, డబ్బు ఉంటే కోరికలు ఎలా తీర్చుకోవచ్చు, డబ్బు ఉంటే ఇంతవరకు ఎవరు మాట్లాడని వారు కూడా వచ్చి ఎలా చుట్టుపక్కల చేరి మనతో స్నేహం చేస్తారో, డబ్బుకున్న విన్న విలువ ఏంటో ఇవన్నీ కూడా అబ్బాయికి తెలిసి వస్తాయన్నమాట. అంటే మనుషుల యొక్క మనస్తత్వాలు కూడా ఆ రాజుకి అర్థమవుతాయి. మనం కూడా చూస్తాం కదా, మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు మన చుట్టూ చేరే వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయో మనందరికీ అనుభవమే కదండి. అలాగే ఆ మనస్తత్వాలు ఇప్పుడు దాకా స్నేహం చేశారు, అంతలోనే వెళ్ళిపోయారు, డబ్బులు అయిపోగానే వెళ్ళిపోయారు, జూదం మంచి అంటే పిరికి విరికిచ్చారు, నన్ను పాడు చేశారు, వెళ్ళిపోయారు. ఇదంతా తెలుసుకున్న తర్వాత ఇలా కాదు, నేను కూడా నేను కష్టపడి డబ్బు సంపాదించుకోవాలి, అది దొరికిన డబ్బు కాబట్టి ఖర్చు అయిపోయింది, నేనే సంపాదించుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అనుకుని, అలాగే మళ్ళీ తెల్లవారిన తర్వాత గోతం సంకన పెట్టుకుని ఆ యొక్క చిత్తు కాగితాలన్నీ కూడా ఏరుకుని సాయంత్రానికి వెళ్ళి ఆ యొక్క అన్నీ అమ్మేసేసి ఆ గోతులు గోతంలోవి అన్నీ ఒక యాభై రూపాయలు తీసుకుని యాభై రూపాయలు తీ ఇంటికి వెళ్ళి ఆ రోజు మనం నేను యాభై రూపాయలు నలభై రూపాయలు అనేది నా ఖర్చులకు వాడుకుని ఒక పది రూపాయలు పొదుపు చేసుకోవాలని చెప్పి ఆ అబ్బాయికి మొన్న చెత్త కుండీలో ఉన్న పచ్చ బ్యాగ్ దొరికింది కదా, ఐదు వేలు పెట్టిన బ్యాగు, ఆ బ్యాగు ఆ అబ్బాయి యొక్క పొదుపు బ్యాగ్లో వాడుకుందాం అనుకుని ఆ యాభై రూపాయల నుంచి ఒక పది రూపాయలు అయితే తీసి ఆ బ్యాగులో పెట్టుకుని మిగతా నలభై రూపాయలు కూడా పెట్టి అబ్బాయి ఖర్చులకైతే వాడుకుంటాడన్నమాట. ఇలా వరుసనే ఒక ముప్పై రోజులు పెట్టాడు. ముప్పై రోజులకు ఏమైంది, పది రూపాయలు కాస్త మూడు వందలు అయినాయి. ఆ మూడు వందలు అయిన తర్వాత ఆ అబ్బాయికి ఒక ఆలోచన అయితే వచ్చింది, ఒక సోడా తాగుదామని చెప్పి అక్కడికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత నిమ్మకాయ సోడా ఎంత అంటే ఇరవై రూపాయలు అని చెప్పి చెప్తారు వాళ్ళు. అబ్బో ఇది ఇరవై రూపాయలు, ఇప్పుడు బాగా ఎండాకాలం, ఎండలు కూడా వస్తున్నాయి, ఈ బండి పెట్టుకోవాలంటే ఎంత అవుద్ది, అద్దెకి తీసుకోవాలంటే ఎంత అవుతుంది అని చెప్పి కనుక్కుంటాడన్నమాట. అలా కనుక్కుంటే, అయ్యా బండి పెట్టుకోవాలి అనుకుంటే కనుక రోజుకు వంద రూపాయలు అవుతుంది, మేము అద్దెకు ఇస్తాము, ఈ యొక్క బండిలోనే గ్యాస్ ఉంటుంది, నిమ్మకాయలు కూడా ఇస్తాము అని ఇచ్చా ఇస్తాము, ఈ రోజుకు వంద రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి చెప్తే ఆ అబ్బాయి దగ్గర మూడు వందలు ఉన్నాయి కదా, సరే మూడు వందల రూపాయలు మూడు రూపాయలు పెట్టుకుని చూద్దాం, లాభమా నష్టమా, నేను కష్టపడదాం అనుకుంటున్నాను కదా, తప్పేముందని చెప్పి అనుకుని అద్దెకి ఆ యొక్క మూడు వందలు ఇచ్చి మూడు రోజులకు ఆ బండిని తీసుకుంటాడు. తీసుకుని మంచిగా అంటే అంతకుముందు ఈ అబ్బాయి ఎప్పుడైతే నిమ్మకాయ సోడా తాగడానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు మాట్లాడే యొక్క మాట తీరు, ఎదుటి వారిని ఆకర్షించేటట్లుగా మాట్లాడడము, వాళ్ళ యొక్క టేస్ట్కు తగ్గట్లుగా వాటిని కలిపి ఇవ్వడము, ఇవన్నీ కూడా అబ్బాయి తెలుసుకుంటాడు అన్నమాట. ముందుగానే తెలుసుకుని ఇక ఆ బండిని అయితే స్టార్ట్ చేసేస్తాడన్నమాట. స్టార్ట్ చేస్తే సాయంత్రానికల్లా ఆ అబ్బాయికి రెండు వందల రూపాయలు వచ్చే వస్తాయి. అంటే రోజుకు వంద రూపాయలు అద్దె, ఆ అద్దె కట్టగా ఇంకా రెండు వందల రూపాయలు మిగిలినాయన్నమాట. మంచిగా నడుస్తూ ఉంటుంది. మూడు రోజుల్లో ఆరు వందల రూపాయలు అయితే సంపాదించుకుంటాడు. ఇలా ఆరు వందల రూపాయలు సంపాదించుకున్నాడు కదా, మళ్ళీ అద్దెకు పెట్టుకుని మళ్ళీ అద్దెకు అద్దెకు కట్టి మళ్ళీ పెట్టుకుంటాడన్నమాట. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఆ అబ్బాయికి దాదాపుగా ఒక మూడు వేల రూపాయలు అయితే కొన్ని రోజులకే సంపాదించుకుంటాడు. ఇలా సంపాదించిన తరువాత ఎవరైతే ఆ బండి అద్దెకి ఇస్తారో ఆ అద్దెకి ఇచ్చిన అతన్ని అడుగుతాడు, ఈ బండి నా సొంతం చేసుకోవాలి అంటే నేను మీకు ఎంత ఇవ్వాలి అని చెప్పి. వాళ్ళు ఇంత ఐదు వేలు అవుతుందయ్యా, అప్పుడు బండి నీకు సొంతం అవుతుంది అని చెప్పి అంటే ఇంకో నెల రోజులు ఎక్స్ట్రా కష్టపడి ఐదు వేల రూపాయలు పోగు చేసుకుని ఆ బండిని అయితే కొనుక్కుంటాడు ఆ అబ్బాయి. కొనుక్కుని కష్టపడాలి అని చెప్పి ఆ అబ్బాయికి ఆశ తపన అనేది ఉంటుందన్నమాట. ఇక బాగా జనాలతో మాట్లాడడము, వాళ్లకు నచ్చినట్లుగా మంచిగా సోడాని కలిపి ఇవ్వడము, ఇవన్నీ చేయడం కూడా చేసి ఆ యొక్క మనుషులకు తగ్గట్లుగా వారితోటి పలానా రాజు నిమ్మకాయ షాపు అంటే, నిమ్మరసం ఇచ్చే షాపు అంటే ఒక మంచి పేరునైతే మార్కెట్లో తెచ్చుకుంటాడు. అయితే ఇక ప్రతి ఒక్కరు కూడా అంటే ఒకరోజు వెళ్ళిన వాళ్ళు రెండో రోజు ఈ అబ్బాయి దగ్గర బాగుంటుంది అని చెప్పి వెళ్తారు కదా, అలా రెండో రోజు కూడా వచ్చేవాళ్ళు. ఇక కొంచెం గిరాకీ మంచిగానే జరుగుతూ ఉంటుంది, వ్యాపారం మంచిగా సాగుతూ ఉంటుంది. అనుకున్న టైంలో ఆ అబ్బాయికి అదే షాప్లో బత్తాయి రసాన్ని కూడా అమ్మాలి అనే ఒక ఆలోచన వచ్చింది. అలాగే ఇక కొన్ని బత్తాయిలు కూడా తెచ్చుకుని బత్తాయి రసాన్ని కూడా పిండి ఇవ్వడం మొదలు పెడతాడు. ఇలా కొంచెం ఆ యొక్క షాపు డెవలప్ చేసుకోవడం, సాయంత్రానికి రోజుకు ఆ అబ్బాయికి ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు మిగలటం, ఇలా డబ్బునైతే సంపాదించుకోవడం మంచిగా నేర్చుకున్నాడు. ఇంక రోజు అనుకోకుండా ఒక పెద్ద ఆయన వస్తాడు. ఆయన దగ్గరికి ఆ అబ్బాయి చిన్న వయసు, ఈ అబ్బాయి కష్టపడే మనస్తత్వం కొన్ని రోజుల నుంచి గమనిస్తూ ఉన్నారు ఆ పెద్ద ఆయన. ఈ అబ్బాయి వ్యక్తిత్వం ఏంటి, మనుషులతో ఎలా మాట్లాడుతున్నాడు, ఇవన్నీ కూడా కనిపెడుతూ ఉంటాడన్నమాట. అబ్బాయి, నువ్వు చూస్తే మంచోడిలాగా ఉన్నావు కదా, కొత్తగా పెట్టుకున్నావా ఏంటి షాపుని అంటూ, అవును తాత నేను కొత్తగా పెట్టుకున్నాను అని చెప్పి చెప్తే, నువ్వు మంచిగా చేస్తున్న వ్యాపారం, నీ యొక్క మాట తీరు కానీ, నువ్వు పడే కష్టం కానీ, నీ యొక్క వ్యక్తిత్వం కానీ అన్నీ నాకు నచ్చాయి. ఒక చిన్న సహాయం చేస్తాను నీకు, దాంతో నీ యొక్క వ్యాపారం అనేది ఇంకాస్త డెవలప్ అవుతుంది. నాకు తెలిసిన యూట్యూబ్ ఛానల్ అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి చెప్తాను, ఆ అమ్మాయికి వచ్చి ఒకరోజు ఇక్కడికి వచ్చి వీడియో తీసుకున్న ఆ అమ్మాయి ఛానల్లో పెడుతుంది. అలా పెట్టిన తర్వాత నీ యొక్క యూట్యూబ్ ఛానల్ ఆ అమ్మాయికి ఎన్ని చూస్తే చూసే వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళందరూ కూడా నీ దగ్గరలో చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వస్తారు, నీకు మంచిగా గిరాకీ సాగుతుంది అంటే సరే తాతయ్య గారు అని చెప్పి ఆ తాతయ్యకి నమస్కారం చేస్తాడు. ఆ తాతయ్య యూట్యూబ్ అమ్మాయిని ఫోన్ చేసి, ఇలా ఈ అబ్బాయి జీవిత చరిత్ర ఇలాంటిదమ్మ, పాపం పేదరికం నుంచి వచ్చాడు, కష్టపడే మనస్తత్వం అంటే సరే చేస్తానని ఆ అమ్మాయి కూడా ఒప్పుకుంటుంది. ఆ అమ్మాయి కూడా ఇంకా ఆ అబ్బాయి రాజు షాప్ దగ్గరకు వచ్చి చక్కగా ఒక వీడియో అయితే తీసి యూట్యూబ్లో పెట్టి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుందన్నమాట. ఎప్పుడైతే అది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుందో ఆ అమ్మాయి ఒక్క దెబ్బకి అది వైరల్ అయిపోతుందన్నమాట వీడియో. ఆ వైరల్ అయిపోయిన తర్వాత ఎంతోమంది జనాలు అసలు ఈ అబ్బాయికి రెండు చేతులు కూడా మిషన్లు అలా పనిచేస్తూనే ఉంటాయి. ఎంత మిషన్ లాగా పనిచేస్తున్నప్పటికి కూడా ఇంకా అబ్బాయికి అంటే రాజుకి పనిచేయడం ఎక్కువైపోతుందన్నమాట. జనమేమో విపరీతం, గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా జనం వచ్చేస్తూ ఉంటారు. అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. సాయంత్రానికి ఎలాగో అలా మేనేజ్ చేసుకుని మంచిగా ఒక్క రోజులోనే ఐదు వేల రూపాయలు సంపాదిస్తాడు ఆ అబ్బాయి. అలా ఐదు వేల రూపాయలు సంపాదించేసరికి ఇక ఆ తాతయ్య గారికి వెళ్ళి ఒక్కసారి కృతజ్ఞతలు చెప్పుకుందాము అని చెప్పి వెళ్తాడు. వెళ్ళి చక్కగా చూస్తే ఇంకేముంది, ఎవరైతే తనకు అంత హెల్ప్ చేశారో ఆ తాతయ్య ధన్యవాదాలు చెప్పాలి అనుకుని అనిపించింది కదా. వెంటనే సమయాన్ని కట్టిగా వెళ్తాను చూసి, మీరు చేసిన సహాయానికి చాలా చాలా కృతజ్ఞతలు, నాకు వ్యాపారం మంచిగా సాగుతుంది, కాకపోతే బాగా డెవలప్ అయిపోయేసరికి నేను చేయలేకపోతున్నాను అంటే, అలా కాదు బాబు, నీలాంటి వాళ్ళు ఎవరైతే కష్టంలో ఉన్నారో అటువంటి వాళ్ళని ఒక ముగ్గురు నలుగురినో సెలెక్ట్ చేసుకో, ఒక నాలుగు ఐదు షాపులు ఇట్లాగే బళ్ళు తీసుకుని నీ దగ్గర ఉన్న డబ్బు పెట్టి పలానా రోడ్లో బాగా జనం ఎక్కడైతే తిరుగుతూ ఉంటారో అక్కడ వీటిని పెట్టేసేసుకుని పలానా టీ అంటే రాజు, జ్యూస్ అంటే షాప్ అని చెప్పి పెట్టుకో. దానికి మంచిగా నాలుగైదు చోట్ల నువ్వు పెట్టినట్లయితే బాగుంటుంది. వాళ్ళకి రోజుకి ఇంత కాడికి నువ్వు జీతం ఇచ్చి ఆ వచ్చిన ఆదాయాన్ని నువ్వు తీసుకో, ఇలా డెవలప్ చేసుకో అని చెప్పి ఒక ఐడియా అయితే ఇస్తాడు ఆ పెద్ద ఆయన. అది బాగా నచ్చుతుంది ఆ అబ్బాయికి, రాజుకి. అలాగే చేసేస్తూ ఉంటాడు. అలా అబ్బాయికి ఒక్కొక్క బండికి వచ్చేసి రోజుకి ఐదు వేల రూపాయలు, నాలుగు బండ్లు పెట్టుకుంటూ ఒక్కొక్క రోజుకి ఇరవై వేలు సంపాదిస్తూ ఉంటాడు. ఇరవై వేలలో ఆ ముగ్గురికి కూడా రోజుకు వెయ్యి రూపాయలు ఇవ్వగా మిగిలిన డబ్బుతో సంతోషంగా ఆనందంగా జీవితంలో ఇంకా డెవలప్ చేసుకుందాము అనే ఆ యొక్క ఇది ఉంటుంది చూసారా, ఆ పట్టుదల అనేది ఆ అబ్బాయిని నిలబెడుతుందన్నమాట. అయితే ఆ అబ్బాయికి ఇంకా ఇక్కడితోటి ఒక స్టార్ అనేది తిరిగిపోయింది. అబ్బాయి జీవితం అనేది ఎక్కడెక్కడ స్నేహితులు, ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా Raju Raju fruit juice shop, Raju fruit juice shop అని చెప్పి చెప్పుకోవడం, ఆ యొక్క ఏరియాలో ఆ అబ్బాయి కంటే ఒక పేరు అనేది వచ్చేస్తుంది అన్నమాట. అయితే ఇక్కడతోటి కథ ముగిసింది. ఈ కథ ద్వారా అమ్మవారు చెప్పాలనుకుంటున్నట్టు నీతి ఏంటి అంటే కనుక, తల్లి ఎప్పుడైనా సరే కానీ మనిషికి డబ్బు ఉన్నప్పుడు ఇప్పుడు మనిషి చుట్టూ జనం ఈగల్లాగా తిరుగుతూ ఉంటారు. అదే బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్లుగా. అదే ఆ మనిషి దగ్గర డబ్బు లేదు అంటే గనుక ఆ మనిషిని చిన్న చూపు చూసి చులకనగా మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే కానీ నీలో కసి, పట్టుదల, సంపాదించాలి అనే ఆశ ఉన్నప్పుడు ఆ యొక్క ఆశ ఉన్నంత కాలం మాత్రం సరిపోదమ్మా. నీ యొక్క లక్ష్యం ఏమిటో తెలుసుకుని ఆ పని నువ్వు కష్టపడి గనుక చేయగలిగితే, అందులో విజయాన్ని గనుక నువ్వు సాధించగలిగితే, నిన్ను చీ అన్న వాళ్ళ చేత నోటిని అంటే ఆ నోరు ఏదైతే ఎవరైతే చీ అన్నారో అదే నోటి చేత నువ్వు శభాష్ అని చెప్పి అనిపించుకోవాలి. అలా ఉండాలి జీవితం అంటే. ఇప్పుడు ఆ రాజు ఒక చిన్న గుడిసెలో నుంచి రోజుకి యాభై రూపాయలు ఆ చెత్త సామాను అమ్మి, ఆ ప్లాస్టిక్ డబ్బాలు అమ్మి యాభై రూపాయలు చూసిన అదే రాజు ఇవాల్టి రోజున రెండు వేలు రోజుకు చూస్తున్నాడు అంటే అది ఎంత గొప్ప విషయం. అది ఆ అబ్బాయిలో ఉన్న పట్టుదల, ఏదైనా చేయాలి అనే తపన. చిన్న వయసులోనే జీవిత సత్యాన్ని తెలుసుకున్న ఆ అబ్బాయికి ఎంతటి మెలకువగా ఉంది, అంతటి తెలివి నీలో లేదా చెప్పు. నువ్వు కూడా నీ జీవితాన్ని మార్చుకోవాలి అంటే గనుక ఏదో ఒకటి చేసి నీ జీవితంలో నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తెచ్చుకున్నప్పుడే నీ జీవితంలోకి అదృష్టాలు అడుగు పెడతాయి. మొదట నీలో మార్పు రావాలి, ఏం చేయాలి అనే ఆలోచన పుట్టాలి, ఆ ఆలోచనను అమలులో పెట్టాలి. అది నువ్వు సక్సెస్ అయ్యేలాగా కష్టపడి అందులో ఒక సక్సెస్ని సం సాధిస్తావు. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు అమ్మవారైతే మనకు ఎంతో అత్యద్భుతమైన సందేశం అందించారు కదండి. గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు. ఈరోజు నా నన్ను తాకిన నీకు నా కర్మలను, నేను నీ కష్టాలను, నీకున్న బాధలను, నీకున్న సమస్యలు అన్నింటిని కూడా దూరం చేస్తాను. కాకపోతే నువ్వు కష్టపడాలి, కష్టపడి సాధించాలి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డ, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను అని అమ్మవారు మనకు చక్కగా అందించారు కదండి సందేశం. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కాదు, మనం అర్థం చేసుకోవాలి. కానీ అమ్మవారు చెప్పాలి అనుకుంటున్న మాట ఏంటి అంటే, ఉద్దేశం ఏమిటి అంటే మీరు గ్రహించాలి అని నేను కూడా అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చింది అనిపించిన వారు ప్రతి ఒక్కరు ఈ వీడియో ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే మీరు మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అందిస్తారని ఆశిస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.